కనబడలేదా మరో ప్రపంచపు బోబుగలు, ఎర్రబావుటా నిగనిగలు? నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం, నేను సైతం, నేను సైతం అంటూ మమ్మల్ని ఉర్రూతలూపిన ఒకే ఒక పుస్తకం మహాప్రస్థానం. మమ్మల్ని తయారు చేసిన, మమ్మల్ని కార్యకర్తలుగా తయారు చేసిన ఒకే ఒక పుస్తకం మహాప్రస్థానం. మనిషి జీవితంలో ఒక్క పుస్తకం ఇన్స్పైర్ చేస్తే మనిషి అద్భుతమైన శక్తిగా తయారవుతాడు. మనిషిలో ఉండే ఉద్యమాన్ని రూపుదిద్దుకుంటాడు. అలా రూపుదిద్దుకున్నదే ఈ Maro Grandhalaya Udyamam. పిల్లలతో, పెద్దలతో, ఉపాధ్యాయులతో, పాఠశాలల్లో, గృహాలలో, స్నేహితుల ఇళ్లలో, అపార్ట్మెంట్లలో, అన్ని చోట్ల కూడా ఈ గ్రంథాలయ ఉద్యమం అనేది మొదలైంది. ఆ విధంగా రూపుదిద్దుకున్నదే Maro Grandhalaya Udyamam. ఈ ఉద్యమం ద్వారా ముందు మనల్ని మనం తెలుసుకుంటాము, మనలో ఉండే అద్భుతమైన శక్తుల్ని తెలుసుకుంటాము, మనలో ఉండే అశాంతిని తెలుసుకుంటాము, మనం ఏ విధంగా శాంతియుతంగా ఉండాలో తెలుసుకుంటాము. అలా మనం తెలుసుకున్న తర్వాత మన చుట్టూ ఉన్న సమాజాన్ని గురించి ఆలోచిస్తాం, మనం పనిచేసే సమాజం గురించి ఆలోచిస్తాం, మన పిల్లల గురించి ఆలోచిస్తాం, మన తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తాం, మనుషుల గురించి ఆలోచిస్తాం. ఇలా మానవ సంబంధాలని ఏకం చేసేదే ఈ పుస్తకం. అంత గొప్ప పుస్తకాన్ని, ఆ పుస్తకం తప్ప వేరే ప్రపంచం లేని మేము ఇవాళ ఉద్యమ రూపంలో ఈ యాత్రలో కలవడం జరిగింది. రెండు రాష్ట్రాలలో పిల్లలు, యువత అనేక సంక్షోభాలకు గురవుతున్నారు, సంక్షోభంలో ఉన్నారు. అది ప్రైవేటు విద్య కానీ ప్రభుత్వ విద్య కానీ అర్థం లేని, అర్థం కాని ఒక భాషలో మనం చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో మనకి ప్రపంచంలో ఎక్కడా లేని ఒక విపత్కర పరిస్థితి ఇది. భాష పరభాషలోనే మనం తల్లి పాల దగ్గర నుంచి పరభాషలోనే మనం నేర్చుకోవటం వల్ల మన భాషను కోల్పోతున్నాం, మన సంస్కృతిని కోల్పోతున్నాం, మన ఆనందాలను కోల్పోతున్నాం, మనుషుల మధ్యలో ఉండే సంబంధాలని కోల్పోతున్నాం. ఈ సందర్భంలో మనం పుస్తకాన్ని గురించి మాట్లాడాలి, భాష గురించి మాట్లాడాలి.
భాషని మనం ఎంత, మాతృభాషని ఎంతగా మనం నేర్చుకుంటే అన్ని ఇతర భాషలు నేర్చుకోవడానికి సులభం అవుతుంది. కాబట్టి మాతృభాషా ఉద్యమం ఇది. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో దళిత, బహుజన, ముస్లిం, మైనారిటీ పిల్లలు మినహాయించి అగ్రవర్ణాల పిల్లలు లేరు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లాల్సిన ఈ గ్రంథాలయ ఉద్యమం వాళ్ళ కోసమే ఈ ఉద్యమం నడవాలి. అందుకే ఇది మరో దళిత బహుజనోద్యమం. దళిత బహుజనోద్యమం వాళ్లకు హక్కులను సాధించి పెట్టాలి, వాళ్ళకి భాషని పరిచయం చేయాలి, భావాలను పరిచయం చేయాలి. వాళ్ళు ఏ సంక్షోభంలో ఉన్నారు, ఆ జాతి ఎంత అట్టడుగున ఉంది, ఇప్పటికీ కూడా వాళ్ళకి అర్థం చేయాల్సిన ఆ అవసరం ఈ ఉద్యమం అర్థం చేసుకుంది. కాబట్టి భాష పట్ల, దళితోద్యమం పట్ల, దళిత బహుజనుల పట్ల వాళ్ళందరినీ కూడా తిరిగి ఇంకా ఇంకా ఊరికి దూరంగానే ఉన్నాయి పల్లెలు. ఇంకా పల్లెల్లో ప్రజలు అలాగే ఉన్నారు. తండ్రి, తాత ఏ మార్గంలో నడిచాడో మనవడు కూడా అదే మార్గంలో నడుస్తున్నాడు. దీనికోసం మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది, ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. దాని అవసరాన్ని గుర్తెరిగే ఇవాళ రాత్రనక పగలనక ఇళ్లను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్ని వదిలేసి కూడా మేము ఈ ఉద్యమానికి నడుం కట్టాము. ఊరూరా తిరిగి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ యాత్రని ప్రారంభించాము. కాబట్టి భువనగిరికి వచ్చిన సందర్భంగా, అంటే గ్రంథాలయాలు గొప్పగా ఉండాలని అనుకుంటున్నాం, కానీ మనమే గ్రంథాలయానికి వెళ్ళే పరిస్థితి లేదు. రచయితలే గ్రంథాలయానికి వెళ్ళటం లేదు. మన చేతిలో సెల్ ఫోనే మనల్ని అవరోధపరుస్తుంది. కాబట్టి మనం తెలుసుకోవాలి మొదట. మనం తెలుసుకున్న తర్వాత సమాజానికి తెలియజేయాలా, పిల్లలకు తెలియజేయాలా, యువతకు తెలియజేయాలా. అందరం కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలా. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు కాంపిటేటివ్ బుక్స్తో పాటుగా ఒక నవల, ఒక కథ, ఒక కవిత, ఒక గేయం చదవండి. మీలో ఆ అగ్నిని రగిలిస్తుంది. ఇంకా చదవాలనే కోరికని రగిలిస్తుంది, చదవాలనే ఆకాంక్షను రగిలిస్తుంది. మీరు ఇంకా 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 వేగవంతమై మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీరు ప్రిపేర్ అయితే.